ఇంకొక ప్రధానమైన అంశం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక వ్యవహారం నడుస్తుంది. అదేంటంటే, గతంలో సోషల్ మీడియాలో ఇప్పుడు ఎవరైతే కూటమిలో నాయకులుగా ఉన్నారో వారి మీద చేసిన దుష్ప్రచారానికి ప్రతీకారం కావచ్చు, లేకపోతే అప్పుడు వాళ్ళు అబ్యూజ్గా చేసిన వ్యాఖ్యలు, కామెంట్స్, వీడియోలు, వీటన్నిటి మీద ముఖ్యమైన వ్యక్తుల మీద చర్యలు తీసుకునే దిశగా కూటమి సర్కారు చాలా వేగంగా కదులుతుంది. ఇందులో రామ్ గోపాల్ వర్మ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఈ ఎపిసోడ్ అన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది? సోషల్ మీడియాలో చాలా దారుణంగా అందరూ మాట్లాడుతున్నారు, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు ఏమైనా చెక్ పడే అవకాశం ఉందో, సోషల్ మీడియా ప్రక్షాళన జరిగే అవకాశం ఉందో?
ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఇక్కడ మనకి రెండు వర్గాలుగా చూడాలండి. సోషల్ మీడియా అనేది ఒక బేసిక్ ప్లాట్ఫామ్ అది. ఎందుకంటే వాస్తవాల్ని బయటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో హెడెన్బర్గ్ అనే వ్యక్తి ఎవరో మొత్తం మీద ఆయన్ని ఇంట్రడ్యూస్ చేశాడు, దానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. దాన్ని దుర్వినియోగం చేస్తుంది ఎవరండి? మీ రాజకీయ పార్టీలు పెంచి పోషిస్తున్నటువంటి సోషల్ మీడియాలు కావా? మీ సొంత సోషల్ మీడియాలు అవి. మీ రెండు పార్టీలకి కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పొల్యూషన్ ఇది. ఈ పొల్యూషన్లో సోషల్ మీడియా అనకూడదు, రాజకీయ పార్టీల సొంత సోషల్ మీడియాలు ఇవన్నీ కూడా. వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు వ్యక్తిగత జీవితాల్లోకి వెళుతున్నారు, ఇష్టానుసారం రెచ్చిపోతున్నారు, వీళ్ళు సామాజిక ఉన్మాదుల్లా మారిపోయారు. అందుకని ఖచ్చితంగా ఈ సామాజిక మాధ్యమాల్ని పొల్యూట్ చేసింది ఈ రెండు రాజకీయ పార్టీలే. ఖచ్చితంగా ఈ సమాజానికి ఈ రకమైనటువంటి సోషల్ మీడియా మూలంగా ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలు నిజాయితీగా చర్యలు చేపట్టాలి. అదే ఆ ప్రభుత్వం చేసింది కదా అని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చేసింది కదా అని ఆ ప్రభుత్వం కాదు. కనీసం టెర్మినాలజీ భాష మారిపోయింది కదండి. బూతులు అసలు సామాన్యులు ఎవరు చూడలేరు, కుటుంబ పరంగా చూడలేరు. ఎంత దరిద్రంగా ఉందంటే అసలు ఆ ఎవరైనా అదే వర్మ, రామ్ గోపాల్ వర్మ అసలు మనిషి అని చెప్పడానికి పనికిరాడు.
రామ్ గోపాల్ వర్మ.
మానవతా విలువలు లేవు, మానవ సంబంధాల కంటే అర్థం లేదు. ఒక పశువులా ప్రవర్తిస్తుంటాడు, హిందూ మతోన్మాదాలను సృష్టిస్తుంటాడు, ప్రాంతీయ ఉన్మాదాన్ని ప్రోత్సహిస్తుంటాడు. అతనికి కనీసం అతని కుటుంబం లేదు కదా అని ఇక కుటుంబాలు ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా సర్వనాశనం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఆడపిల్లల్ని అబ్యూజ్ చేస్తూ వాడు సొంత పైత్యాన్నంతా కూడా వేళ్ళ నోట్లలో చీకుతూ ఇవన్నీ కూడా పోస్టులు పెడుతుంటాడు. అసలు వాడిని ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియాని చెప్పు పెట్టుకోవాలండి. అసలు వాడిని సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళని. ఇప్పుడు ఇదివరకు పూర్వం మా చిన్నప్పుడు మేము చూసినటువంటి సాంప్రదాయం ఎంత కప్పుకుంటే అంత ఉత్తమ స్త్రీలు వాళ్ళు. ఇప్పుడు ఎంత ఇప్పుకుంటే అంత సెలబ్రిటీస్.
ఒంటి నిండా బట్ట కట్టుకునేటువంటి స్త్రీకి ఈరోజు గౌరవం లేకుండా ఇలాంటి పనికిమాలిన సోషల్ మీడియాల మూలంగా నిజంగా కొన్ని సోషల్ మీడియాస్ ఉన్నాయి. ఆ సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఎన్నో విషయాలు బయటకు వస్తున్నాయి. అలాంటి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియాలు. అందుకని ఈ వర్మ, పోసాని ఇలాంటి వాళ్ళ కోసం అసలు ఎక్కువగా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరండి? వాళ్ళకి వాళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళ అర్హత ఏంటి? ఈ సమాజానికి ఏం చేశారు? ఈరోజు ప్రభుత్వం మారితే కాళ్ళు పెట్టుకుంటున్నారు. అసలు దేనికి పనికిరారు? వాడు హీరో కాదు, జీరో కాదు.
సార్, అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పార్టీలు వాళ్ళ ప్రచారానికి ప్లాట్ఫామ్స్ పెట్టుకో, ఐటీడీపీ కావచ్చు, వైసీపీ జగన్ సైన్యం కావచ్చు, జనసేన శతగ్ని కావచ్చు, రకరకాలు పెట్టుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే వాళ్ళ పార్టీ విధానాలు, వాళ్ళ పార్టీ అధినేత ఐడియాలజీ ప్రమోట్ చేసుకోవడం వరకు పర్వాలేదు మీరు చెప్పినట్టు. ఇలా అబ్యూజింగ్గా అవతల వాళ్ళ మీద వాళ్ళు వ్యక్తిగతంగా దాడి చేసి వాళ్ళు మానసికంగా దెబ్బతీయడానికి అన్ని పార్టీలు ఒక చెరివిటి శరణంగా చేసుకుంటూ పోతున్నాయి. దీనికి ఖచ్చితంగా చెక్ పడాల్సిన అవసరం ఉంది. ఈ టైంలో కూటమి కరెక్ట్గా వ్యవహారం నడిపిస్తే కనుక దీనికి చెక్ పడే అవకాశం ఉందా? ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఆయన మైండ్ పెడితే ఖచ్చితంగా ప్రక్షాళన జరగడానికి అవకాశం ఉందండి. రాజకీయాలకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా. ఎందుకంటే సొసైటీలో బూతులు, చిన్నపిల్లల బూతులు మాట్లాడుతున్నారు, చిన్నపిల్లల ఇళ్లలో బూతులు మాట్లాడుతున్నారు. కేవలం మీ నాయకులు మాట్లాడుతున్నటువంటి భాష వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ముందు మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. అలాగే మీ సొంత సోషల్ మీడియాస్ని బ్యాన్ చేయండి, ముందు బ్యాన్ చేయండి. దానికి ఒక లేదంటే మీరు సోషల్ మీడియాని ఇంట్రడ్యూస్ చేసుకోవాలంటే మీ పార్టీ నుంచి ఒక సర్టిఫైడ్ సోషల్ మీడియానే ప్రమోట్ చేయించండి. అంతేగాని మొబైల్ ఉన్న ప్రతివాడు ఒక సోషల్ మీడియా కిరాయిస్తున్నారు, ఒక ప్యాకేజీ ప్రకటిస్తున్నారు, వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు, రెచ్చిపోయి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు.
సామాజిక జనంలో కలిసిపోయి వాళ్ళ పార్టీ ప్రచారాన్ని లేకపోతే దీన్ని విమర్శల్ని, ఆరోపణల్ని అవతల పక్షం మీద బురదజల్లే కార్యక్రమాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయడమే ఒక ప్రధాన లక్ష్యంగా అన్ని పార్టీలు, మీడియాలు పనిచేస్తున్నాయి. అది సాంప్రదాయ మీడియా నుంచి మొదలుపెట్టి సోషల్ మీడియా వరకు చాలా విస్తృతంగా వ్యాప్తి చెందింది. దీన్ని అరికట్టడం సాధ్యం అంటారు.
అంటే ఒకప్పటి జర్నలిజానికి ఇప్పటికీ మీడియాని పొల్యూట్ చేసేసింది ఈ ప్రధాన రాజకీయ పార్టీలే, ఇవన్నీ కార్పొరేట్ పార్టీలు. వాస్తవానికి మీడియా అనేది ఈ వ్యవస్థలో ఎంతో కీలక పాత్ర. మీడియా లేకపోతే ఈ రోజు ఈ ఇండిపెండెన్స్ డేలో మనం ఈ మాత్రం స్వేచ్ఛ కూడా లేకపోవడం. ఈ రోజు కూడా అక్షరాన్ని నమ్ముకున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి ఈరోజు సమాజంలో కాస్త విలువలు, కొంత వాల్యుబుల్ పద్ధతులు, విలువలతో కూడినటువంటి పద్ధతులు నడుస్తున్నాయి. కానీ మెజారిటీ మీడియా పొల్యూట్ అయిపోయింది. దాన్ని మార్చాలి అంటే ప్రభుత్వాలకి సాధ్యం. ప్రభుత్వాలు నిజాయితీగా ఉండాలి. ప్రభుత్వాలు నిజాయితీగా లేకుండా ప్రజల్లో చైతన్యం చైతన్యం అంటుంటారు. చైతన్యం అంటే ప్రజలను బానిసలుగా మార్చడం. చైతన్యం చైతన్యం అని చెప్పి 400 ఏళ్ళు మనం బానిస బ్రతుకు బతికాం. 900 ఏళ్ళు పరాయి వాళ్ళు పరిపాలించారు. ఏదో ఒకటి జరగాలి. ప్రభుత్వం ఆనెస్ట్గా ప్రజల కోసం, సమాజం కోసం నిజాయితీగా ప్రక్షాళన చేయాలి. లేదు అంటే ఒక తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు మార్చుకుంటుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుంది.
ఇప్పుడు వర్మ మీద పెట్టిన కేసులు ఎట్లాంటి ప్రయోజనం లేదు, నన్ను ఏమీ చేయలేరు, నాకు రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది, సోషల్ మీడియా మీద చర్యలు తీసుకుంటే కనుక టోటల్గా మొత్తం లక్షలాది కోట్లాది మంది మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, లేదా ఆ ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసిన ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, వీటన్నిటి మీద చర్య తీసుకోవాల్సి ఉంటుందనే వాదన రామ్ గోపాల్ వర్మ వినిపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
వర్మ అనే వ్యక్తి కోసం ఈరోజు మాట్లాడుకునేటటువంటి స్థితి ఈ సొసైటీలో ఎక్కువగా అవుతుందండి. అంటే కల్చర్ ఏ విధంగా పాడైపోయిందో మీరు ఒకసారి గమనించండి. వర్మ ఎవరు అసలు, వర్మకి అర్హత ఏంటి? ఒక విధంగా మెయిల్ ప్రాస్టిట్యూట్, ఒక విధంగా అతను మెయిల్ ప్రాస్టిట్యూట్ అంటారు నాకు తెలిసిన భాషలో. ఇప్పుడు ప్రాస్టిట్యూట్స్కి విలువ ఉంటుంది. అతనికి ఒక కుటుంబం ఉండదు, భార్య ఉండదు, బిడ్డలు ఉండరు, తల్లి విలువ తెలవదు, తండ్రి విలువ తెలవదు. వాడు సొసైటీలో అవసరమా? సొసైటీలో అవసరం అలాంటి వాళ్ళు? వాళ్ళని పెంచి పోషించడం ఎంత తప్పు? ముందు అతని మీద సోషల్ మీడియా IT యాక్ట్లు కాదని పెట్టడం, పీడీ యాక్ట్ పెట్టాలి అతని మీద. గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటాయి, ఆ అప్లై అవుతుంది.
అంటే ఎలా అప్లై అవుతుంది మీడియా?
మా పార్టీ నుంచి ఒక పిటిషన్ తయారు చేస్తున్నామండి. ఎందుకంటే ఖచ్చితంగా పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ ఉందండి. పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ ఖచ్చితంగా పీడీ యాక్ట్ పెట్టాలి అతని మీద. రిలీజియన్స్ని డిస్టర్బ్ చేస్తాడు, అలాగే ప్రాంతాల మధ్య వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడు. కోట్లాది మందికి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి కోసం వెటకారంగా మాట్లాడతాడు, సీతమ్మ వారి కోసం మాట్లాడతాడు, సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి వారి కోసం ఇష్టానుసారం మాట్లాడతాడు, హైందవ సాంప్రదాయాలను విమర్శిస్తూ ఉంటాడు.
ఇదంతా భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే జరుగుతుందండి.
భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉండకూడదండి. భావ ప్రకటన స్వేచ్ఛ శృతి మించితే ఖచ్చితంగా పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ అప్లై అవుద్ది.
ఏడాది క్రితం ఎవరి మనోభావాలు దెబ్బతింటే ఇప్పుడు కేసులు పెట్టడం ఏంటంటే,
అంటే ఒకటి అది ప్రభుత్వ వైఫల్యం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా అదొక అడ్వాంటేజ్. అంతేగాని అది డిలే లిమిటేషన్ యాక్ట్లో కాస్త వీళ్ళు తప్పించుకోవడానికి మ్యాక్సిమం ప్రభుత్వ నిర్లక్ష్యమే ఎక్కువగా కారణం. మీరు అన్నట్టు ఆ డిలే ఇమ్మీడియట్గా ఆ రోజు రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమందిని ముట్టుకోరు, కొంతమందిని చర్యలు చేపట్టరు, అలాంటి వాళ్ళందరినీ పెంచి పోషిస్తారు. ఈరోజు మహావృక్షం అయ్యి ఈ వ్యవస్థను పొల్యూట్ చేస్తున్నాయి.
సార్, ఇప్పుడు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఇలాంటి కొన్ని కొన్ని దేశాల్లో 18 years వస్తే కానీ సోషల్ మీడియాలోకి ఎంట్రన్స్ లేని గేట్స్ పెట్టే పరిస్థితి కనిపిస్తుంది చాలా దేశాల్లో.
అవునండి, అవును.
మన దేశంలో కూడా ఎలాంటి మార్పు రావాల్సిన అవసరం ఉంది?
అలాంటి
వర్మ లాంటి వ్యక్తులు చేసే పోస్టుల వల్ల లేకపోతే సభ్య సమాజాన్ని కించపరిచే చాలా మంది ఉన్నారు. వీళ్ళ వల్ల సోషల్ మీడియానే కొంచెం ఆంక్షలు పెట్టి లేకపోతే గేట్లు పెట్టే పరిస్థితి వచ్చిందంటే విదేశాల్లో ఎంతకన్నా దారుణంగా ఉండే వ్యక్తులు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంటారు కాబట్టి.
లేదు సార్, కొన్ని కంట్రీస్ పూర్వం కొద్దిగా అగ్నిగా ఉండేవి. ఆ అగ్ని నుంచి వాళ్ళు అది తప్పు అని తెలుసుకొని కొద్దిగా బెటర్ సొసైటీ వైపు వాళ్ళు చూస్తున్నారు. మన దురదృష్టం ఏంటంటే సాంప్రదాయాలకి, ధర్మాలకి, సంస్కృతికి ఇక్కడ ఎంతో అఖండ భారతదేశానికి ఒక పెద్ద పీట ఉంది, ప్రాధాన్యత ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి వర్మ లాంటి వాళ్ళ మూలంగా పాశ్చాత్య కల్చర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఆ పాశ్చాత్య ఉన్మాద శక్తుల్ని మోటివేట్, వాళ్ళ యొక్క మెప్పు పొందడం కోసం, వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ తెచ్చుకోవడం కోసం భారతీయ సాంప్రదాయాల్ని అవమానిస్తున్నారు. అందుకని ఖచ్చితంగా వర్మకి ఆ రోజు గుణపాఠం చెప్పకపోవడం చేసినటువంటి పెద్ద తప్పు. ఈ రోజైనా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఖచ్చితంగా అతను పీడీ యాక్ట్ పెడితే ఇలాంటి ఉన్మాదులు రెచ్చిపోకుండా ఉంటారు, కాస్త కంట్రోల్ అవడానికి అవకాశం ఉంది. అలాగే ఇతర దేశాల్లో 16 yearsకి గేట్ పెడుతున్నారు, అది కూడా మంచిదే. ఏదైనా ఒక ఆలోచనని తెర మీద తీసుకొస్తున్నప్పుడు దాన్ని అమలు చేసేటటువంటి చిత్తశుద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకని దాని మీద మెయిన్ అమలు చేయగలవా లేదా,
సో లక్ష్మణ్ రేఖ ఉండాలంటారు.
ఖచ్చితంగా లక్ష్మణ్ రేఖ ఉండాలండి.